హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు Mysore Bondalu చేయాలనుకున్నానండి. గోధుమ పిండి, మైదా పిండి ఒక్కొక్క కప్పు తీసుకోవాలి. నేనైతే ఈ మైదా ఈ గోధుమ పిండి తీసుకున్నానండి. ఏ పిండి అయినా పర్వాలేదు. ఇదిగో రెండు కప్పులు తీసుకున్నాను చిన్న కప్పుతోని. చక్కగా చేసుకోవచ్చండి. ఇదిగో ఒక కప్పు పెరుగు తీసుకున్నాను, ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు పెరుగు, తగినంత చిటికేడు సాల్ట్ అండి. ఆల్మోస్ట్ కొంచెం సాల్ట్ వేసినా ఎక్కువ అయిపోయిద్ది కాబట్టి నేనైతే లైట్గా సాల్ట్ వేసుకున్నానండి. మన్ ఇది ఒక గ్లా రెండు గ్లాసులు వాటర్, అంటే వాటర్ తగినంత వేసుకోవాలండి. దాన్ని బట్టి మనం కలుపుకునే దాన్ని బట్టి కొంచెం బాగా మిక్స్ చేస్తూ ఉండాలండి బాగా. ఇదిగో ఇలా పోసాను కదా, ఇలా మిక్స్ చేశానండి. మళ్ళీ ఇంకా కొంచెం ఇంకా కొంచెం వాటర్ పోసుకొని, అంటే మరీ జోరు జోరు కాకుండా లైట్గా, అంటే మన దోశ పిండి కా లాంటి కాకుండా మన బోండాలకి ఎలా వస్తుందో అంత మాదిరిగా అయితే చాలండి. చక్కగా ఇలా బాగా కలుపుకోవాలి. నేను ఒక టెన్ మినిట్స్ అండి, టెన్ మినిట్స్ కలుపుకోవడం వల్ల మంచిగా అయితే బాగా, అంటే పిండి కదండి కాబట్టి ఉంటలు కా లేకుండా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మెత్తగా అయిపోద్ది. అలా కలుపుతూనే ఉండాలి. ఒక టెన్ మినిట్స్ కలుపుతూనే, నేనైతే కలుపుతూనే ఉన్నాను. కలిపి ఇలా బాగా చక్కగా కలిపేస్తే బాగుంటుందండి. Mysore Bondalu అయితే అస్సలు భలేగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎంత తిన్నా తిన్నట్టే అనిపించవు. అంటే చాలామంది డైట్ చేసిన వాళ్ళు కూడా ఇలా ఈ తినడం వల్ల చాలా మంచి హెల్త్ అయితే బాగుంటుందండి. పిల్లలకి కూడా స్నాక్స్ కోసం అర్జెంటుగా చేయడానికి ఏం లేకపోయినా ఇలా చేయడం వల్ల వెంటనే వన్ అవర్లో అయితే బోండాలు అయితే తయారవుతాయండి. ఒక టెన్ మినిట్స్ నేనైతే మళ్ళీ వదిలేసానండి కలిపేసి. ఇలా చూడండి చక్కగా కలిసిపోయింది, బాగా కలిసిపోయింది కదా. ఈ పిండిని ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం అంటే బోండాలు మునిగేంత వరకు ఆయిల్ ఉంటే చాలు. ఆయిల్ని బాగా మరిగిన తర్వాత, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడైతే వేస్తే పిండి లోపల పిండి ఉంటే అది బాగా ఉడికిద్దండి. నేనైతే కొంచెం లైట్గా ఉన్నప్పుడే వేయడం స్టార్ట్ చేశాను. చూడండి ఇంత ఆయిల్ చాలు, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ ఉంటేనే బోండాలు అవుతాయి అనేది కాదు. ఇక్కడ కొంచెం ఆయిల్ ఉన్నా పిల్లల కోసమే కాబట్టి నేనైతే ఒక రెండు కప్పులు మైదా, ఒక కప్పు మైదా, ఒక కప్పు చిన్న అది గోధుమ పిండి, ఒక కప్పు పెరుగు అలా వేసుకోవడం వల్ల కొంచెమే అయింది. ఒక ముగ్గురికి సరిపోయిద్దండి. ఖచ్చితంగా జీలకర్ర అయితే వేసుకోవాలండి, మంచి టేస్ట్ వస్తుంది. జీలకర్ర వేసుకోవడం వల్ల మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీంట్లో జీలకర్ర అయితే తిన్నప్పుడు కూడా పంటికి బాగా తగులుతుంటుందండి, టేస్ట్ అనిపిస్తుంటుంది. ఇంక చూడండి ఆయిల్ చూడు ఎలా బాగా ఇలా రావాలి బుడగల్లాగా. ఇప్పుడు లైట్గా చేత్తో తీసుకొని అసలు బోండాల్లాగా వస్తాయా రావని ఒకసారి చెక్ చేసుకోండి. మరీ జోరుగా లేకుండా చూసుకోవాలి. జోరుగా ఉంటే మళ్ళీ ఒక కప్పు పిండి వేసుకొని మళ్ళీ కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఇప్పుడు పిండి అయితే సరిపోయిందండి. ఇలా వేసుకోవడం వల్ల వెంటనే రెడ్డిస్ కలర్లో వస్తాయండి. చూడండి ఎలా వస్తున్నాయో. మా వారికి మా పిల్లలకి మైసూర్ బోండాలంటే చాలా ఇష్టం అండి. అందుకనే మా చిన్నోడు వచ్చి అమ్మ నాకు బోండాలంటే నిన్న చెప్పాడు తను, ఈరోజు అమలు అయినాయి అన్నీ. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే సరిపోయిద్దండి. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో. మనం బయట తినే బోండాల కంటే ఇవే బాగుంటాయండి. Mysore Bondalu చక్కగా చేసుకోవచ్చు ఇంట్లోనే, మంచి టేస్టీగా ఉంటాయి. చూడండి వెంటనే ఏగిపోయినాయి. నాకేమో చే ఒక చేతిలో సెల్ ఉంది, ఒక చేతితో వేస్తున్నాను. చూడండి చక్కగా ఏగినాయి కదా, రెడ్డిస్ కలర్లో వచ్చేసాయి. అలా రావడం వల్ల మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇలా చక్కగా ఇలా తీసేయాలి. ఇంకా నేను అవి ఏమైనా అతుక్కున్నాయేమని చూస్తున్నాను. చూడండి కరకరలు ఆడతా టేస్టీగా ఉంటే మళ్ళీ ఇంకో వాయి వేసుకున్నానండి. చాలా సింపుల్ అండి, దీంట్లో ఎక్కువ ఏం కలపాల్సిన అవసరం కూడా లేదు. మీకు అంతగా ఇష్టం ఉంటే ఆనియను, చిల్లుల్లి, చిన్నుల్లి అంటే ఉల్లిగడ్డలు అండి, ఉల్లిగడ్డలు కూడా వేసుకోవచ్చు. చిన్న నాకు సగం తెలుగు ప్రాబ్లం, దానివల్ల ఇలా రావడం వల్ల మంచిగా ఉంటుందండి. చూడండి బాగున్నాయి కదా. ఇలా తయారు చేసుకొని హ్యాపీగా పిల్లలు పెట్టారు. చూడండి మెత్తగా అంటే స్పాంజ్ లాగా ఉంటాయండి. ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. ఫస్ట్ why మాడిపోయింది, ఇంకా పిండి మిగిలిపోయిందండి. ఇంకా అంటే మేము నలుగురమే ఉంది, నలుగురికి వాళ్ళకి సరైన సరిపడేంత చేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, అది రేపు తయారు చేసుకోవడానికి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవదండి, పెట్టుకోవచ్చు మనం. రేపటికి పనికి వచ్చేలాగా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. రేపు మార్నింగ్కి టిఫిన్ మాదిరిగా ఉంటుంది. నేనైతే దీంట్లో చట్నీ చేయడానికి టైం లేదండి. చిన్న ఐదు ఐదు ఆరు తీసుకొని దాంట్లో ఒక మన కూర కారం అంటారు కదండి, పొడి కారము, అది రెండు మూడు స్పూన్లు వేసుకొని చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేశానండి. దీంట్లో సాల్ట్ కూడా వేసుకొని కచ్చా పచ్చ బాగా దంచుకోవాలి. రోట్లో దంచుకుంటేనే టేస్ట్ ఉంటుందండి ఏదైనా. రోట్లో దంచుకోవడం వల్ల రోట్లో దంచుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే ఉంటుంది. చూడండి ఇలా దంచుకోవాలి. కచ్చపచ్చ దంచుకొని ఇష్టం ఉంటే తిరుగుమాత వేసుకోవచ్చండి, లేకపోతే మామూలుగా మనం అలా అద్దుకొని తిన్నా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చూడండి ఇంకా దంచుతూనే ఉన్నా. నేను ఎప్పుడైనా రోటి పచ్చడి ఎక్కువ చేస్తానండి. అలానే ఈరోజు కూడా బొండాల మీద మా పిల్లల కోసం రోటి పచ్చడి చేశాను. దీన్ని చిన్నుల్లిపాయల కారం అంటారు, మీ భాషలో ఏమంటారో నాకు తెలియదు. నేనైతే దీన్ని చిన్నుల్లిపాయ కారం అనే అనుకుంటున్నాను.
దీన్ని ఇంకా తీసేసి ఒక గిన్నెలో వేసుకొని ఇంకా సర్వే చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా, ఎంత తిన్నా <clears throat> spicy స్పైసీగా చక్కగా ఉంటుందండి. ఈ నేను ఫస్ట్ టైం అండి ఫుడ్ వీడియో చేయడము. ఎలా చేయాలా ఏంటని నాకేం అర్థం అవ్వలేదు. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఒక బౌల్లో తీసుకొని ఇంక దాన్ని నేను సర్వే చేసుకున్నానండి. మా పిల్లలు పెట్టేసుకున్నాను. చక్కగా వాళ్ళు హ్యాపీగా అయితే తినడం స్టార్ట్ చేశారు. నోటికి కూడా చాలా టేస్టీగా అనిపించిందండి. చూడండి, కచ్చపచ్చ దంచేది. మీరు చిల్లుల్ని పొట్టు తీయాల్సిన అవసరం లేదండి. ఇది చూడండి, ఇలా దంచుకోవడం ద్వారా చూడండి కచ్చపచ్చగా బోండాల మీద చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, ఆయిల్ కూడా ఉండదండి, అంత బాగుంటాయి. ప్రతి ఒక్కళ్ళు చేసుకోండి. చేసుకున్న తర్వాత ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇష్టం ఉంటే ఆనియన్ వేసుకోండి, లేకపోతే వేసుకోవద్దు. ఇంకేసుకోవాలనుకుంటే చాలా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇంకా మా పిల్లలకి ఇచ్చేసాను. బాయ్ అండి, ఎట్నో ఒకలా చేసేసాను. Bye bye.